ఆరాధయామి మణిసన్నిభం ఆత్మలింగం మాయాపురి హృదయ పంకజ సన్నివిష్టం శ్రద్ధానదీ విమల చిత్త జలాభిషేకైః నిత్యం సమాధి కుసుమైః న పునర్భవాయ రత్నైః కల్పితమాసనం హిమజలైః స్నానం చ దివ్యాంబరం నానారత్న విభూషితం మృగమద మోదాంకితం చందనం జాజి చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా దీపం దేవదయానిధే పశుపతే హృత్కల్పితం గృహ్యతాం.
ఈశ్వర, రత్నాలతో కూడిన సింహాసనాన్ని అమర్చాను, వచ్చి కూర్చో. చక్కని చల్లని నీటితో స్నానం సమర్పిస్తున్నాను, దాన్ని స్వీకరించు. దివ్యమైన వస్త్రాన్ని సమర్పిస్తున్నాను, దాన్ని స్వీకరించు. మాణిక్యాలు పొదిగిన ఆభరణాలు, కస్తూరి, చందనం వీటన్నిటినీ కూడా నీకు సమర్పిస్తున్నాను. జాజి సంపెంగలతో పాటుగా నీకు అమిత ప్రీతిపాత్రమైన మారేడు దళాలను సమర్పిస్తున్నాను. సువాసన గల అగరు ధూపాలను స్వీకరించు స్వామి. దీపాన్ని కూడా వెలిగించాను. ఇదంతా హృత్కల్పితం, అంటే మనసులో నేను కల్పించుకున్నది. నేను మానస పూజను మాత్రమే చేయగలను. ప్రత్యక్షంగా పైన చెప్పినవన్నీ సమకూర్చి నీకు పూజ చేయలేను స్వామి. కరుణా సింధు, దయతోటి నా ఈ పూజని గ్రహించి నన్ను కనికరించు.
సౌవర్ణే మణిఖండరత్నరచితే పాత్రే కృతం పాయసం పచ్యం పంచవిధం పయోదధియుతం రంభాఫలం స్వాదుతం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు.
గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం అని ప్రత్యక్ష పూజలో 5 రకాల ఉపచారాలు ఉన్నాయి. అవి కూడా చేసినట్లే భావించు స్వామి. తదుపరి ఇప్పుడు నైవేద్యాన్ని సమర్పిస్తున్నాను. ఇది కూడా స్వీకరించి నన్ను కరుణించు. మణులు పొదిగిన బంగారు గిన్నెలో నెయ్యి, పాయసం, పంచభక్ష్యాలు, ఎన్నో కూరలు అమర్చాను. పాలు, పెరుగు, అరటిపండు, మధ్య మధ్య రుచికరమైన పానకము అన్నింటినీ ఆరగించు స్వామి. మంచినీటిని తాగు. కర్పూరం ఉంచిన తాంబూలాన్ని మనసుతో చేశాను, స్వీకరించు దేవా. ఇది కూడా హృత్కల్పితమే, మనసులో అనుకుంటున్న పూజే, ప్రత్యక్ష పూజ కాదు.
छत्रं चामरयोर्युगं व्यजनकं चादर्शकं निर्मलम् वीणाभेरिमृदङ्गकाहलकला गीतं च नृत्यं तथा साष्टाङ्गं प्रणतिः स्तुतिः बहुविधा हि एतत् समस्तं मया सङ्कल्पेन समर्पितं तव विभो पूजां गृहाण प्रभो।
భుక్తాయాసంగా ఉందేమో, భోజన అనంతరం కాసేపు విశ్రాంతిని తీసుకో స్వామి. ఎండ తగలకుండా గొడుగు పడతాను, మధ్య మధ్య చామరాన్ని వీస్తాను. లీలా విహారంలో అందం చెడకుండా అద్దం కూడా చూసుకోవడానికి అమర్చాను. నీ మనసును రంజింపచేయటానికి వీణా నాదన వినిపిస్తున్నాను. దానికి దీటుగా బేరీ నినాదాలు, మృదంగ తాళాలు, గానము, నాట్యము నీకోసమే అమర్చాను. నిజానికి ఈ కళలన్నిటికీ నీవే అధిపతివి. నీవి నీకే సమర్పిస్తున్నాను. అన్ని కళారూపాలు నీకు సర్వసమర్పణం చేస్తూ నాకు తెలిసిన కళారూపాలతోటి చేసే ఈశ్వర అర్చన ఇదే. సాష్టాంగ దండ ప్రణామం చేస్తున్నాను మనసులో.
आत्मा त्वं गिरिजामतिः सहचराः प्राणाः शरीरं गृहम् पूजा ते विषयोपभोगरचना निद्रा समाधिस्थितिः सञ्चारः पदयोः प्रदक्षिणविधिः स्तोत्राणि सर्वा गिरो यद्यत्कर्म करोमि तत्तदखिलं शम्भो तवाराधनम्।
నేను నీకు బాహ్య పూజలు చేయలేని అజ్ఞానిని, పేదవాడిని. నీవే నా ఆత్మ, నా బుద్ధి. పార్వతీదేవి, నా విషయవాంఛలు, నా అనుభూతులు నీకు ప్రేమతో చేసే పూజలు అనుకో. నేను ఆదమరచి నిద్రించేటప్పుడు కూడా నీ ధ్యాన నిష్టలో సమాధి స్థితిలోనే ఉన్నాను అనుకో. నా వృధా పరుగులాటలను నీకు చేసే ప్రదక్షిణాలుగా, నా పిచ్చి ప్రేలాపనలను నీ స్తోత్ర రత్నాలుగా నా కర్మ ఫలితాలన్నీ నీ సేవగా భావించి నన్ను కృతార్థుడిని చేయు స్వామి. ఇది కూడా మనసులోనే, ప్రత్యక్షంగా కాదు.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితం అవిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
సముద్రంలో నీరు ఎలా అనంతమో అలాగే నీ కరుణ కూడా అంతే. సముద్రం పదే పదే అలలతోటి ఎలా నన్ను తాకుతూ ఉంటుందో అదేవిధంగా నీ కరుణ కూడా నన్ను నిత్యం స్పర్శిస్తూనే ఉంటుంది. నా కర చరణాధికములతోటి, వాక్కుతోటి, దృక్కు శ్రవణేంద్రియాలతోటి, మనస్సులో తెలిసి తెలియక చేసిన మహా అపరాధాలన్నింటినీ పెద్ద మనస్సుతోటి క్షమించమని కరుణా సముద్రుడవైన నిన్ను వేడుకుంటున్నాను మనస్సులోనే.